నీ జీవితంలో ఏమి విత్తుతావో ఆ పంటనే కోస్తావు. మన జీవితంలో మనం ఏమైతే విత్తుతామో, ఈ లోకానుసారంగా పొలంలో ఏదైతే ఆ విత్తనాలు వేస్తామో ఆ పంటనే కోస్తాం. మన ఈ లోకంలో నువ్వు నేను జీవిస్తుంటే ఈ లోకానుసారంగా నువ్వు జీవిస్తావా, ఒక క్షయమైన ఆశీర్వాదాన్ని పొందుకొని ఎవరికి ఉపయోగం లేకుండా నీకే ఆశీర్వాదకరంగా కాకుండా నీ జీవితాన్ని ముగిస్తావు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో ఆత్మీయంగా దేవుడు నువ్వు అన్నట్టుగా ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉంటావా, ఒక ఆత్మానుసారమైన జీవితాన్ని నువ్వు ఈ లోకంలో జీవిస్తావా, దేవుడు నిన్ను ఆశీర్వదించడమే కాదు కానీ నీ ద్వారా అనేక మందిని ఆశీర్వాదకరంగా చేస్తారు. నువ్వు ఏమి విత్తుతావో ఆ పంటని నువ్వు కోస్తావు. నువ్వు ఏ పంటనైతే విత్తుతావో ఆ యొక్క ఫలాన్ని నువ్వు చూస్తావని ఈరోజు దేవుడు చెప్తున్నారు. ఆ రెండో పాయింట్లో ABCD మనం చూసినట్లయితే నీ వయసు ఎంతైనా ఆత్మీయను వదలొద్దు. ఈ లోకంలో మనం చాలాసార్లు వింటూ ఉంటాం కదా, అయ్యో చిన్న వయసులోనే నీకు ఈ భక్తి ఎందుకు, యవనస్తుడిగా నీకు భక్తి ఎందుకు, ఈ లోకంలో ఉండు, ఈ లోకంలో ఎంజాయ్ చేయి, ఈ లోకంలో తిరుగు, ఈ లోకంలో అంతటిని అనుభవించు. పెద్దయిన తర్వాత, రిటైర్మెంట్ అయిన తర్వాత, ముసలివాడమైన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత దేవుడి గురించి తెలుసుకోవచ్చులే అని అనుకుంటాం. కానీ యోసేపు 17 సంవత్సరాల వయసులో వేరే దేశానికి అమ్మవేయబడ్డాడు. ఆ 17 సంవత్సరాల వయసులో తండ్రి దగ్గర నేర్చుకున్న ఆత్మీయతే, తండ్రి దగ్గర నేర్చుకున్న దేవుడి యందు భయభక్తులే యోసేపును వేరే దేశం వెళ్ళినా కూడా పాపము చేయనీయకుండా, ఒక బానిసగా ఉన్న, ఒక జైల్లో ఉన్న ఏ తప్పు చేయనీయకుండా దేవుని దృష్టి యోసేపు మీద ఉండేటట్లు చేసింది అని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. 17 సంవత్సరాల వయసులో అక్కడికి వెళ్ళాను యోసేపు. అక్కడికి వెళ్ళిన తర్వాత యోసేపు, నువ్వు ప్రార్థన చేసుకున్నావా, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా, నీ ప్రవర్తన ఎలా ఉంది అని అడగడానికి ఎవ్వరూ లేరు. కానీ యోసేపు గురించి చదివిన ప్రతిసారి 37వ అధ్యాయం నుంచి 57వ వచనం వరకు చదివిన ప్రతిసారి కూడా యోసేపుకు దేవుడు తోడై ఉండెను గనుక అన్న మాటను మనం బైబిల్లో చూస్తాం. ఎందుకు అంటే తన యొక్క పరిశుద్ధమైన జీవితం. నువ్వు ఏ వయసులో ఉన్నా దేవుడి యందు భయభక్తులు, ఆత్మీయ జీవితాన్ని నువ్వు వదిలిపెట్టొద్దు. ఒక బాలుడిగా, ఒక చిన్న బిడ్డగా ఉన్నావేమో, ఒక చిన్న కుమార్తెగా, కుమారుడిగా ఉన్నావేమో, యవ్వన కాలంలో ఉన్నావేమో, మధ్య వయసులో ఉన్నావేమో, ఒక వృద్ధాప్యంలో ఉన్నావేమో, కానీ నీ యొక్క ఆత్మీయతను వదలొద్దు. నీ వయసుకు తగినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు, నిన్ను వాడుకుంటారు. కాబట్టి నువ్వు ఆత్మీయతను వదలొద్దు అని దేవుడు మనకి ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దేవునికి విరోధంగా పాపము చేయకు.
యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళిన తరువాత ఎంతగానో అక్కడ ఆ పోతీఫర్ ఇంట్లో ప్రతిదీ కూడా పోతీఫర్ అప్పగించేసి తన పని తను ఏది ఉంది ఏది లేదు అని చూసుకునే స్థితిలో కూడా లేడు. అంతగా యోసేపును పోతీఫరు నమ్మాడు. కానీ పోతీఫరు యొక్క భార్య యోసేపును ఆదికాండము 39వ అధ్యాయము 7, 8, 9 వచనాలు. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో సంయమింపమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తను కలిగినంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంట్లో ఏమి ఉన్నదో అతడు ఎరుగరు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవ్వడూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు. కాబట్టి నేనిట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపమును కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను. ఆమె ఒక్కసారి కాదండి, 10వ అధ్యాయం 10వ వచనం చదివితే దినదినము యోసేపును అడుగుతా ఉందంట. అక్కడ యోసేపు తప్పే చేశాడనుకోండి, యోసేపు నువ్వెందుకు ఆ తప్పు చేశావు అని అడిగి ప్రశ్నించి ఆ ఖండించే వాళ్ళు యోసేపుకు నాన్న వాళ్ళు ఎవరూ లేరు. అంతేకాదు, అక్కడ పోతీఫర్ భార్యతో పాపము చేస్తే ఆమె ఒక గొప్ప స్థానంలో అక్కడ ఉంది కాబట్టి ఎవరు ప్రశ్నించడానికి ఐగుప్తులు కూడా నోరెత్తరు. అటువంటి పాపం చేయడానికి ఆస్కారం ఉన్నా కూడా యోసేపు పాపం చేయలేదు. దేవుడికి విరోధంగా నువ్వు నేను పాపం చేయకూడదు. అటువంటి భయము, అటువంటి తీర్మానం, అటువంటి నిర్ణయం మన హృదయాలలో ఒక క్రైస్తవుడిగా ఉండాలి. ఆవిడ ఒక్కరోజు అడిగి వదిలేరండి. 10వ అధ్యాయం 10వ వచనంలో దిన దినము యోసేపును అడుగుతా ఉంది, కానీ అతడు ఆమె మాట విననల్లక ఆమె వైపు చూడకుండా యోసేపు జీవించాడు కదా. దేవుడికి విరోధంగా నువ్వు నేను పాపం చేయకుండా ఉంటే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తారు. సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే, నీ జీవితంలో పరిశుద్ధతను విత్తితే దేవుడు నిన్ను ఈ లోకానికి తెలిసేటట్లు చేస్తారు కదా. ఈ లోకంలో ఈ యొక్క కాలంలో ఏది లోటుగా ఉంది అంటే అందరూ చూడడానికి లోకానుసారంగా బాహ్య సౌందర్యం కలిగి ఉన్నారు, వారి హృదయం అంతా అపవిత్రమైపోయి ఉన్నది. మన యొక్క బాహ్య సౌందర్యం మనం ఎలా ఉన్నావో అది కనబడదు, కానీ దేవుడికి మన హృదయం కనబడుతుంది. ఒక పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నావా, ఒక పరిశుద్ధంగా ఉన్నావా లేదా అది కనబడిస్తుంది. నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు విత్తుతావా, పరిశుద్ధంగా ఈ లోకంలో నువ్వు నేను జీవిస్తామా, ఈ లోకానికి దేవుడు నువ్వేంటో తెలిసేటట్లు చేస్తాడు. యోసేపుని ఆ యొక్క పోతీఫర్ భార్య దినదినము అడుగుతున్నా కూడా ఆ దేవుని ఎదుట నేను ఘోరమైన పాపము చేయనని చెప్పి తిరస్కరించారు, అన్యాయంగా జైల్లోకి పంపించారు. కానీ దేవుడు యోసేపును వదిలేశారా? ఎంతగా దేవుడు ఆశీర్వదించారు అంటే, యోసేపు బానిసగా లేనప్పుడు ఎవ్వరు కూడా యోసేపు గురించి ఎవరికి తెలియదు. కానీ దేవుడు ఆ యొక్క ప్రధాని చేసిన తర్వాత యోసేపు గురించి తెలియని వారు ఐగుప్తులో లేరంట. అంత గొప్పగా దేవుడు యోసేపును ఆ లోకానికి తెలిసేటట్లు ఆశీర్వదించారు. మరొకసారి చెప్తానండి, కొన్ని సంవత్సరాల క్రితం ఒక బానిసగా యోసేపు వచ్చినప్పుడు ఎవ్వరికి యోసేపు గురించి తెలియదు. ఆ బానిసలే అని కొంతమందికి ఏమైనా తెలిసేమో పోతీఫర్ ఇంట్లో ఉన్న వారికి. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత పరిశుద్ధత అనే విత్తనాన్ని విత్తడం ద్వారా ఐగుప్తు దేశంలోనే కాదు, ఆ పక్కన ఉన్న కొన్ని దేశాలకు ఎవరైతే కరువు వలన ఆ యొక్క ఐగుప్తు దేశానికి ఆహారం కోసం వచ్చారో వారందరికీ కూడా యోసేపు అంటే ఎవరో తెలియకుండా లేరు. అంత గొప్పగా దేవుడు యోసేపును ఆశీర్వదించారు. నువ్వు పరిశుద్ధత అనే విత్తనాన్ని నువ్వు విత్తుతావా, నీవేంటో ఈ లోకానికి దేవుడు తెలిసేటట్లు ఆశీర్వదిస్తారు. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే, నువ్వు జీవించే జీవితం వల్ల నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు. మనందరికీ తెలుసు, దేవుడు యోసేపును ఐగుప్తుకి ప్రధానిగా చేశారు. రాజు తర్వాత స్థానం రాజు. కానీ మనం అదే అనుకుంటాం. కానీ ఒక వచనాన్ని మనం చూద్దామండి. ఆది కాండము 41వ అధ్యాయము 57వ వచనం. మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి. ఇంకా ప్రపంచంలో ఎక్కడ ధాన్యం లేదు, సమస్త దేశస్థులందరూ కూడా ఐగుప్తు దగ్గరకు వచ్చారంట. యోసేపు నిలువ చేసిన ధాన్యం కొనడం కోసం ఐగుప్తు దేశానికి వచ్చారు. చూసారా, మనము జీవించే పరిశుద్ధమైన జీవితం ద్వారా అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం.